రికార్డు ధర. రీటైల్ మార్కెట్లోనూ బంగారం ధర రికార్డు సృష్టించింది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష రెండు వేల రూపాయలు. లైవ్ మార్కెట్లో బంగారం ధర లక్ష రెండు వేల అరవై రూపాయలు. ఎంసీఎక్స్ లో కూడా పసిడి ధరలు దూకుడు పెరిగింది. ఇవాల్టి ట్రేడింగ్ లో పదహారు వందలకి పైగా గోల్డ్ రేట్ పెరిగింది. లక్ష రూపాయలు దాటినా బంగారం ధర ఇంకా పెరుగుతుందా? మరి కాసేపట్లో రీటైల్ మార్కెట్లో పసిడి ధర ఖరారు కానుంది. అమెరికా పరిణామాలతో బంగారం ధరలు పెరుగుతున్నాయి. ట్రంప్ తీరుతో మూడు వేల నాలుగు వందల తొంభై డాలర్లు దాటింది ఔన్స్ బంగారం ధర. బంగారం పరుగుకు దారితీస్తుంది డాలర్ బలహీనత. మూడేళ్ల కనిష్టానికి పడిపోయింది డాలర్ ఇండెక్స్. ఫెడ్ నిర్ణయాలపై ట్రంప్ జోక్యంతో ఇన్వెస్టర్లు భయానికి గురవుతున్నారు. ఈ పరిస్థితిలో పసిడి ధర ఇంకా పెరగచ్చు అనే అంచనాలున్నాయి. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ అడిగి తెలుసుకుందాం. సుకుమార్, రీటైల్ మార్కెట్ లో మాత్రమే ఇప్పుడు పసిడి ధర ఇంకా ఖరారు కానుంది. లక్ష మార్క్ అయితే దాటేసింది. మరి నెక్స్ట్ పసిడి పెరుగుతుందా తగ్గుతుందా?
ప్రస్తుతం మార్కెట్లో ఒక లక్ష రెండు వేలు అన్నది మనకి చూచాయిగా వస్తున్న వార్తలను బట్టి తెలుస్తుంది. మరో పది పదిహేను నిమిషాల్లో అఫీషియల్గా గోల్డ్ రేట్ హైదరాబాద్ మార్కెట్లో ఒక లక్ష రెండు వేలు అని అనౌన్స్ చేయబోతున్నారు. అదేవిధంగా మనం నిన్న ఏదైతే చూసామో మూడు వేల నాలుగు వందల ఐదు డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతున్న ఒక ఔన్స్ బంగారం ఈరోజు దాదాపు మూడు వేల నాలుగు వందల తొంభై మూడు అంటే మూడు వేల ఐదు వందల దగ్గరికి మనకి బంగారం పెరుగుతుంది. కేవలం మనకి రూపీ బల బలంగా ఉండడం వల్ల ఇంకా ఎక్కువ పెరగలేదు, కానీ లేకపోతే టెక్నికల్గా నిన్న ఉన్న పరిస్థితులు కనుక గమనిస్తే దాదాపు ఒక లక్ష ఆరు వేల వరకు కూడా ఈ పాటికి వెళ్ళి ఉండాలి. రూపాయి చాలా స్థిరంగా ఉండడం వల్ల, డాలర్కి అగెనెస్ట్గా రూపాయి చాలా స్థిరంగా ఉండడం వల్ల మనకి బంగారం ధర అంత పెరగలేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి మనం క్లియర్గా చూద్దాం మార్కెట్లో ఎలా ఉన్నాయి రేట్స్ అనేది. ఇక్కడ కనుక మనం చూస్తే మనకి లైవ్ రేట్స్ ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో, ఇది ఒక లక్ష రెండు రెండు వేల నూట యాభై రూపాయల దగ్గర మనకి ట్రేడ్ అవుతుంది. అంటే ఒక గ్రామ్ బంగారం దాదాపు పదివేల రెండు వందల పదహారు రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇది లైవ్ ప్రైజెస్. మరో పది నిమిషాల్లో మార్కెట్లో కూడా లక్ష మార్క్, అంటే నిన్నటి వరకు లైవ్ మార్కెట్స్ చూస్తూ వచ్చాం, ఈరోజు ఏ షాపుకు వెళ్ళినా కూడా లక్ష రూపాయలు దాటి బంగారం ధర మనకి ప్రకటించబోతున్నారు. సో దీన్ని బట్టి చూస్తే రాబోయే అరగంటలో ప్రతి షాపు ముందర బోర్డు కూడా లక్ష రూపాయలు ఉండబోతుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రూపాయి ఈరోజు స్టాక్ మార్కెట్లు కనుక మనం గమనిస్తే అటు అమెరికా మార్కెట్లు కాస్త వీక్గా క్లోజ్ అవడం, మరోవైపు ఏషియన్ మార్కెట్స్ అన్ని కూడా డౌన్ ట్రెండ్లో ఉండడం, ఇవన్నీ కూడా మన మార్కెట్లను కాస్త కిందికి లాగుతున్నాయి. ఇన్ కేస్ ఈ రోజు కనుక మార్కెట్లు డౌన్ సైడ్కి వస్తే రూపాయి మరింత బలహీనపడుతుంది. బలహీనపడితే మాత్రం బంగారం ర్యాలీకి ఎలాంటి స్టాప్ లేకుండా మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. టెక్నికల్గా చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా మనకి ఆ పాజిటివ్నెస్ ఏదైతే ఉందో three thousand four ninety four point four దగ్గర మనకి ఇంటర్నేషనల్ గోల్డ్ ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా మనకి డౌన్ ట్రెండ్ లేకుండా కంటిన్యూస్గా అప్స్కేల్ పైకి వెళ్తుంది కాబట్టి ఇది చాలా హై బీటా జోన్ అంటాం. అంటే మనకి జనరల్గా ఫ్రీక్వెన్సీ చాలా చాలా హైగా ఉంటుంది. అటు సెల్లింగ్ సైడ్ కావచ్చు, బయింగ్ సైడ్ కావచ్చు, ఏదైనా కూడా ప్యానిక్ ప్యానిక్గా జరుగుతుంది కాబట్టి ప్రస్తుతం మనకి పాజిటివ్ సైడే కనిపిస్తుంది. ఈ పాజిటివ్ సైడ్ ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మాత్రం మనం ఈరోజు మార్కెట్స్లో వేచి చూడాలి. ఎందుకంటే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఇక్కడ స్థిరపడినా కూడా మధ్యాహ్నం తర్వాత మనకి అంతర్జాతీయ మార్కెట్లు, బంగారం మార్కెట్లు ఓపెన్ అవుతాయి కాబట్టి అప్పుడు ఈ బంగారం ఇక్కడే స్థిరపడుతుందా లేకపోతే మూడు వేల ఐదు వందల డాలర్లు దాటి సరికొత్త రికార్డుని సృష్టిస్తుందా అనేది మాత్రం మనం చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా రీటైల్ బంగారం ధర లక్ష రూపాయల మార్క్ని దాటింది అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
Yes Sukumar, so retail మార్కెట్లో కూడా బంగారం ధర ఇప్పుడు రికార్డు సృష్టించింది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష రెండు వేల నూట యాభై. లైవ్ మార్కెట్లో బంగారం ధర లక్ష రెండు వేల అరవై రూపాయలుగా ఉంది. ఇక ఎంసీఎక్స్ లో కూడా పసిడి ధరల దూకుడు కొనసాగుతోంది. ఇవాల్టి ట్రేడింగ్ లో పదహారు వందల రూపాయలకు పైగా గోల్డ్ రేట్ పెరిగింది. లక్ష దాటిన బంగారం ధర ఇంకా పెరుగుతుందా? మరి కాసేపట్లోనే రీటైల్ మార్కెట్లో పసిడి ధర ఖరారు కానుంది. అయితే ఇప్పటికీ మన రూపాయి విలువ స్థిరంగా ఉండడంతో ప్రస్తుతం లక్ష రెండు వేల రూపాయల వరకు ఉంది. ఒకవేళ నిన్నటి పరిస్థితులే కనుక, అంటే మన రూపాయి విలువ కొంచెం అటు ఇటుగా ఉన్నట్లయితే లక్ష ఆరు వేలకు పైగానే ఉండేదని తెలుస్తోంది. సో అమెరికా పరిణామాలతో బంగారం ధరలు పెరుగుతున్నాయి. డాలర్ బలహీనతే బంగారం పరుగుకు కారణంగా తెలుస్తోంది. మూడేళ్ల కనిష్టానికి డాలర్ ఇండెక్స్ పడిపోయింది. ఫెడ్ నిర్ణయాలపై ట్రంప్ జోక్యంతో ఇన్వెస్టర్లలో ఒక భయాందోళన పరిస్థితులు కనబడుతున్నాయి. సో ఈ పరిస్థితుల్లో పసిడి ధర ఇంకా పెరగచ్చు అనే అంచనాలైతే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో రూపాయి విలువ స్థిరంగా ఉండడంతో బంగారానికి కొంచెం కళ్ళం పడ్డట్టే. అప్పటికి లక్ష రూపాయలు మాత్రం దాటేసింది బంగారం ధర.
బంగారం ధర రేటు పెరిగిపోయిందండి. అప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఉండేది, ఇప్పుడు ఏకంగా ఆకాశానికి అందిపోయింది. కొనలేకపోతున్నాము. ఏ రేట్లో ఏం రేటు ఏం కూడా పెళ్ళిళ్ళకి గట్రా ఏం కొనాలంటే ఏం కొనగలుగుతామండి? ఇంత రేట్లు అయిపోతేని. కాసు బంగారం లక్ష రూపాయలు అయిపోయిందంటే ఎక్కడ కొనగలుగుతాం? పేదోళ్ళు ఫంక్షన్ కన్నా దేనికన్నా కొనాలన్నా కొనలేకపోతున్నాము. పిల్లల ఫంక్షన్లన్నా ఏమైనా బంగారం కావాలి, ఏది దేనికన్నా సరే బంగారం ఉంటేనే కానీ ఏ పెళ్ళి అవ్వదు, ఏది అవ్వదు. ఇప్పుడు బంగారం కొంటే కానీ కుదురుతలేదండి ఏదన్నానే. అలాంటి కొనలేక బంగారం కొనే బదులు బిత్తర బిందెలు కొనుక్కుంటున్నామండి ఇప్పుడు ఎవరికైనా పెట్టాలంటేని.
ఇరవై ఐదేళ్ళ కింద నాలుగు వేల ఆరు ఉండే. నా పెళ్ళప్పుడు మూడు వందల యాభై, నాలుగు వందలు తులం, రెండు వందల యాభై నలభై ఏళ్ళ కింద. ఇప్పుడు లక్షలు పెరుగుతుంది. మనమలకు మనవరాళ్ళకు పురుడైతే పుట్టెంటుకలు అయితే ఏమన్నా పెడదామంటే పైసలు లేవు. అప్పుడు పైసా లేదు, ఇప్పుడు పైస ఉన్నది, బంగారం ఎక్కువ పెరిగింది. ఇప్పుడు చూస్తే మస్తు డబల్ త్రిబుల్ పెరిగిపోయింది. ఇప్పుడు మా బిడ్డలకు ఏం పెడతాం, పిల్లలకు మనవరాళ్ళకు చీరలు కట్టిస్తే చేస్తే ఏం పెడతాము? ఎన్ని బంగారం చూస్తే సుక్కలు అంటుకుంటుంది.